మనిషిని కష్టాలు మరింత ముందుకు నడిపిస్తాయి. ఎదగాలనే కోరికకు బీజం వేస్తాయి. ఇలా కష్టాలను ఎదుర్కొని ఎంతోమంది పైకి వచ్చారు. అలాంటి వారిలో యువ క్రికెటర్ యశస్వి జైస్వాల్ ఒకడు. వీళ్ళది నిరుపేద కుటుంబం. పదకొండు సంవత్సరాల వయసులో అతను తన cricket కలలను సాకారం చేసుకోవటానికి ముంబై వెళ్ళాడు. మొదట ఉండటానికి స్థలం లేకుంటే ఒక టెంట్లో నివసించాడు. అతను అజ్మల్ ఖాన్ రోడ్ మీద పానీపూరి అమ్మేవాడు. తన cricket సాధన కోసం పక్కనే ఉన్న మైదానంలో ప్రాక్టీస్ చేసేవాడు. అతని ప్రతిభకు జ్వాలా సింగ్ కోచ్గా మారాడు. రెండు వేల ఇరవై అండర్ నైన్టీన్ ప్రపంచకప్ టోర్నమెంట్లో నాలుగు వందల పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. అదే సంవత్సరం IPL లో రాజస్థాన్ రాయల్స్ అతనిని కొనుగోలు చేసింది. IPL రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్ రాయల్స్ అతనిని మళ్లీ కొనుగోలు చేసింది. అతను కేవలం పదమూడు బంతుల్లోనే యాభై పరుగులు చేసి రికార్డు సృష్టించాడు. IPL రెండు వేల ఇరవై ఐదులో రాజస్థాన్ రాయల్స్ పద్దెనిమిది కోట్లకు రిటైన్ చేసుకుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్.